Hello friends, welcome to my channel. So ఈరోజు మళ్ళీ మేము చర్చ్ దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, అందరూ అందరూ ఎంత చక్కగా పనిచేస్తున్నారో. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది ఎంట్రన్స్. ఇదిగో గంప మోసుకుపోతుంది నయోమి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో లోపలంతా కూడా రిపేర్ వర్క్ జరుగుతుంది. అదిగోండి జోసెఫ్ అన్న హాయ్ చెప్పండి. మా పోలీస్ అన్న, ఇదిగోండి జోసెఫ్ అన్న హాయ్ చెప్పండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మళ్ళీ లంచ్ టైంకి కలుద్దాం. షద్రక్ హాయ్ చెప్పు. మళ్ళీ లంచ్ టైం కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి మేము లంచ్కి వెళ్ళబోతున్నాము. సో మీరు ఈరోజు లంచ్కి ఏం చేసుకున్నారు ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. మరి లంచ్కి ఏమేమి చేసుకున్నామో ఒకసారి చూద్దామా? సో మీకు చూపిస్తాను లంచ్ ఏమేమి తెచ్చామో. సో ఈరోజు ఇక్కడ ఏంటంటే ఇక్కడ వర్క్ జరుగుతున్న అన్ని రోజులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తారనమాట. సో ఈరోజు నా వంతు రైస్ అయితే ఇంకొక నా ఫ్రెండ్ తీసుకొచ్చింది. మరి నేనేం తెచ్చానో చూద్దాం ఒక్కసారి. సో చూస్తున్నారు కదా, ఒకసారి చూద్దామా ఏమేమి తీసుకొచ్చామో. సో ఇవి ఫింగర్ చిప్స్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి జామకాయలు ఉన్నాయి. చూస్తున్నారు కదా జామకాయలు. తర్వాత curry, so mixed vegetable curry, మూత mixed vegetable curry.
బయట పడ్డది.
So ఇందులో ఏంటంటే పొటాటో, డ్రమ్ స్టిక్, టొమాటో, వంకాయ, ఆనియన్, తర్వాత కొత్తిమీర.
ఆల్ మిక్స్ కూర.
So mixed vegetable. So దీంతో పాటు రైస్ కూడా రెడీగా ఉంది ఫ్రెండ్స్. మరి రైస్ లోపల ఉందనుకుంటా. సో రైస్ ఎక్కడుందో చూద్దాము. సో మేబీ రైస్ లోపల ఉన్నట్టుంది. లోపల ఉంది ఫ్రెండ్స్. సో మళ్ళీ లంచ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సరే కదా, ఇది రైస్ అన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొస్తారు ఫ్రెండ్స్. సో చక్కగా ఎంత యూనిటీగా వర్క్ చేస్తున్నారు చూడండి. ఎవ్వరు కూడా మాకెందుకు అనుకోకుండా అందరు కలిసిమెలిసి చేస్తూ ఉన్నారనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే రైస్ అందరికీ వడ్డిస్తున్నాము. అందరు కూడా ఇప్పుడు లంచ్ టైం కాబట్టి లంచ్ చేస్తున్నాము. సో మీరు ఎవరెవరు ఏమేమి తింటున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కర్రీ, రైస్, మళ్ళీ ఫింగర్ చిప్స్. మరి ఈరోజైతే మా మెను.
ఏమేమి తిన్నారు? సో ఒక్కసారి ఒక రౌండ్ వేసేద్దామా, అందరు ఎలా తింటున్నారో.
ఆంటీ.
అందరు ఇటు చూడండి బ్రదర్స్.
హాయ్ హాయ్ చూడు, హాయ్
ఇట్లా తీసింది అక్క.
హాయ్ హాయ్.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా లంచ్ లంచ్ మెను. మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ ఏం చేస్తామో మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాము. అంతవరకు స్టే ట్యూన్. అబ్బాయి.